తిరుచానూరు పంచాయతీ రామచంద్రన్న లో జరుగుతున్న ఈ ప్రోగ్రాంలో ఇప్పుడు మూడు రోజులు మేము తిరుగుతున్నాం, గడప గడపకి తిరుగుతున్నాం. వాళ్ళల్లో ప్రజలల్లో కొంతమందికి స్పందన బాగా వస్తుంది. మాకు ఆయన తప్ప వేరే ఎవరికి మేము చోటు ఇవ్వమని కొంతమంది అంటున్నారు. కొంతమంది మాకు మాకు లబ్ధి పొంది మేము లబ్ధి పొందిన వాళ్ళమే, మేమెందుకు వేయమని కొంతమంది అంటున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ మనకి ఫుల్ సపోర్ట్గానే మాట్లాడుతున్నారు. నాకైతే పూర్తి నమ్మకంతో నేను ఇది మూడు రోజులు ప్రచారానికి సిద్ధపడి తిరుగుతున్నాను. కాబట్టి దీని గురించి భయపడాల్సిన పని లేదు. కొంతమంది బెదిరిస్తున్నారు, ఆరు వేలు పెన్షన్ అంటున్నారు, ఆ సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తున్నామంటున్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఆఫర్లు ఆ చెప్పినంత చెప్పినా కూడా ఇక్కడ జనము నమ్మడం లేదు, ఆ దానికి ఎవరు లోబడడం లేదు. కాబట్టి ధైర్యంగా మన మోహిత్ రెడ్డిని గెలిపించుకుంటాం, జగన్మోహన్ని సీఎం చేసుకుంటామని మనస్ఫూర్తిగా వెన్నుకుంటున్నాను.